దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా హనుమాన్ పరివార వారి ఆధ్వర్యంలో మరియు గీతా ప్రచార సేవా సమితి వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మనము జ్ఞానయజ్ఞం పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు దేవి భాగవతము saptahamu రేపు శనివారం నుండి శుక్రవారము 8వ తారీఖు 8వ నెల కార్యక్రమం రోజు దాకా ఈ కార్యక్రమం ఉంటుంది. ఉదయము హనుమాన్ చాలీసా, లింగాష్టకము పారాయణం ఉంటుంది. సాయంత్రమేమో భజన ఉంటుంది. అనంతరము దేవి భాగవతం పైన ప్రవచనం ఉంటుంది. మాతా బ్రహ్మచారిణి శ్రీ విరాజ చైతన్య గారు పూర్ణానంద ప్రబోధ ఆశ్రమము కాల్వ బుగ్గ నుంచి విచ్చేస్తున్నారు. వారి యొక్క ప్రవచన చాలా బాగా ఉంటుంది. కావున మన చుట్టుపక్క బీవై నగర్లోనే కాకుండా అందరూ కూడా ఈ యొక్క అవకాశము ప్రతి సంవత్సరము మనము 3 సార్లు కూడా జ్ఞానయజ్ఞం పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ శ్రావణ మాసంలో దేవి భాగవతం చెప్పియాలని చెప్పేసి మాతలు అడగడం వలన ఇది స్టార్ట్ అవుతుంది. మరియు కార్తీక మాసంలో కూడా మన అప్పుడు కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు శ్రావణ మాసంలో ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలి. అందులో భాగంగానే మరియు మొదటి సోమవారము శ్రావణ సోమవారము ఆ రోజు లింగాభిషేకం ఉంటుంది. శుక్రవారం నాడేమో వరలక్ష్మి వ్రతం ఉంటుంది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. జై హనుమాన్.